శ్రీకృష్ణుడు పదహారు వేల నూట ఎనిమిది పెళ్లిళ్లు చేసుకోవడానికి వెనుక ఉన్న కథ పౌరాణికంగా చాలా గొప్పదిగా, ఆధ్యాత్మికంగా ఎంతో తత్వార్థంగా ఉంటుంది. ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు భగవంతుడి అవతారం. ఆయన చేసిన ప్రతి చర్యలో ఓ తత్వం ఉంటుంది. పదహారు వేల నూట ఎనిమిది పెళ్లిళ్లు కూడా అలాంటిదే. ఇది కేవలం భౌతికంగా చూడకూడదు, ఇందులో ఉన్న ఆధ్యాత్మికతను గ్రహించాలి. నరకాసురుని కథ ప్రారంభం. నరకాసురుడు భూలోకాన్ని మరియు దేవతల లోకాన్ని అస్తవ్యస్తం చేశాడు. అతడు ఎంతో భయంకరుడిగా మారాడు. ఎంతోమంది రాజకుమార్తెలను బంధించడము ప్రారంభించాడు. పదహారు వేల ఒక వంద మంది రాజకుమార్తెల బంధనం. నరకాసురుడు వివిధ రాజ్యాల నుండి సుమారు పదహారు వేల ఒక వంద మంది యువతులను బలవంతంగా తన రాజధాని ప్రభాస్పటంలో బంధించాడు. ఈ కథ భగవతంలో చెప్పబడింది. శ్రీకృష్ణుడు నరకాసురుని సంహారం. భూమాదేవి ప్రార్థన మేరకు శ్రీకృష్ణుడు సత్యభామ సహాయంతో నరకాసురునిని సంహరించాడు. ఇది నరక చతుర్దశి రోజున జరిగినట్లు చెబుతారు. దీపావళి పర్వదినానికి ఇది మూలకథ. స్వేచ్ఛ పొందిన రాజకుమార్తెల పరిస్థితి. నరకాసురుని సంహారానంతరం స్వేచ్ఛ పొందిన యువతులు తమ బాధను శ్రీకృష్ణుడికి వివరించారు. వారు సమాజంలో తిరిగి సతీగణంగా పరిగణింపబడతారనే భయం వారిలో ఉంది. వారు చేసిన ప్రార్థన. ఆ యువతులు శ్రీకృష్ణుడిని తాము భర్తగా అంగీకరించాలని ప్రార్థించారు. మీరు మమ్మల్ని విముక్తి చేశారు, ఇప్పుడు మా పరిరక్షకులుగా కూడా ఉండాలి అని కోరారు. శ్రీకృష్ణుని దయ. శ్రీకృష్ణుడు వారిని తిరస్కరించలేదు. వారు కడదాకా గౌరవించబడాలన్న శాశ్వత ధర్మాన్ని పాటిస్తూ వారందరినీ వివాహం చేసుకున్నాడు. ఆధ్యాత్మిక అర్థం. ఈ పెళ్లిళ్లు భౌతికంగా కాకుండా ఆధ్యాత్మికంగా చూసినప్పుడు మరింత అర్థవంతమవుతాయి. ప్రతి ఆత్మ భగవంతుడిని ఆశ్రయించాలనే భావన దీనిలో ఉంది. శరణాగతి తత్వం. ఈ యువతులు శరణు చేరిన ఆత్మల ప్రతీక. శ్రీకృష్ణుడు పరమాత్మ ఆత్మ శరణు చేరితే భగవంతుడు దాన్ని అంగీకరిస్తాడు. ఇదే ఈ కథలో తత్వార్థం. కృష్ణుడు నిశ్చల మహానుభావుడు. ఒక్క భగవంతుడికే అన్ని ఆత్మలు భార్యల వలె. కృష్ణుడు తమ భర్తగా వారిని అంగీకరించడం భగవత్ అనుగ్రహాన్ని సూచిస్తుంది. ఒక్క వ్యక్తిగా పదహారు వేల నూట ఎనిమిది పళ్ళిలా. ఇది ఒక చరిత్రాత్మక వాస్తవంలా కాక భగవంతుడి విశ్వరూపాన్ని సూచించే విధంగా ఉంది. పరమాత్మ ఎక్కడైనా ఎప్పుడైనా ఉండగలడు. ప్రతి ఒక్కరికి విడివిడిగా మందిరం. ద్వారకలో ప్రతి భార్యకు ఒక ప్రత్యేక గృహాన్ని నిర్మించి ప్రతి ఒక్కరితో విడివిడిగా కాలక్షేపం చేసినట్లు పురాణాలు చెబుతున్నాయి.
ఇది ఆయన ఐశ్వర్య శక్తిని సూచిస్తుంది. శ్రీ మహావిష్ణువు యొక్క లీల. శ్రీకృష్ణుడు విష్ణువుకి అవతారం. ఆయన కర్మలు లీలా రూపంలో ఉంటాయి. అవి మానవులు అర్థం చేసుకోలేని విశిష్టమైనవి. దేవతలుగా వారు. ఆ యువతులు మునుపు దేవతలుగా పుట్టినవారు. వారి పాత జన్మలలో శ్రీకృష్ణుడితో బంధం ఉండేది. ఈ జన్మలో అది పూర్తవుతుంది. భక్తి తత్వం. ఈ కథ భక్తులు భగవంతునిపై నమ్మకంతో, ప్రేమతో ఉండాలని సూచిస్తుంది. కృష్ణుడు భక్తుల ప్రార్థనను నిరాకరించడు. సమాజానికి సందేశం. ఈ కథ ద్వారా సమాజానికి ఓ పెద్ద సందేశం ఉంది. ఓ స్త్రీని గౌరవించాలి. ఆమెను సంరక్షించాలి. ఆమె తన గౌరవాన్ని కోల్పోతే సమాజమే బాధపడుతుంది. అహంకారానికి సంహారం. నరకాసురుడు అహంకారానికి ప్రతీక. కృష్ణుడు అతనిని సంహరించడం ద్వారా దురహంకారానికి అంతం చూపించాడు. లక్ష్మీ తత్వం. ఇందులో ఉన్న వందలాది భార్యలు భక్తులే. కృష్ణుడు వారికి విష్ణు స్వరూపం. ఇది లక్ష్మీనారాయణ తత్వాన్ని కూడా సూచిస్తుంది. కృష్ణుని ప్రేమ స్వరూపం. శ్రీకృష్ణుడు ప్రేమ స్వరూపుడు. ఆయన ప్రేమలో ఏ అసూయ లేదు, స్వార్థం లేదు. అందరికీ సమానంగా ప్రేమనందించేవాడు. కాబట్టి పదహారు వేల నూట ఎనిమిది పెళ్లిళ్లు ఓ భౌతిక సంఘటన కాదు. అది పరమాత్మ మరియు ఆత్మల మధ్య ఉన్న నిత్యమైన బంధాన్ని, శరణాగతి తత్వాన్ని బోధించేందుకు జరిగిన లీల. శ్రీకృష్ణుని కార్యాలన్నీ శాశ్వతమైనది, పవిత్రమైనది. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్స్లో అడగండి, మేము రిప్లై ఇస్తాము. మరిన్ని పురాణ కథల కోసం వెంటనే మన దేవి వైభవం ఛానెలను లైక్, షేర్, కామెంట్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు.